వాట్సాప్కు పోటీగా తాజాగా రిలయన్స్ సంస్థ Jio Chat అని చెప్పేసి ఒక అప్లికేషన్ రిలీజ్ చేసింది. సో దీంట్లో వచ్చేటప్పటికే మనకి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్, ఒక ఫోన్ డైలర్గాను ఇది యూజ్ చేసుకోవచ్చు, అలాగే చాట్స్ అనే దాంట్లో ఫ్రెండ్స్తో చాట్ చేసుకోవచ్చు. ఛానల్స్ అనే దాంట్లో వచ్చేటప్పటికి డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్, సెలబ్రిటీస్కి సంబంధించిన ఛానల్స్లో మనం డైరెక్ట్గా పార్టిసిపేట్ చేయొచ్చు. ఆ పర్టికులర్ ఛానల్స్కి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ మనం ఫాలో అవ్వచ్చు. ఇక్కడ మనం కొత్త చాట్కి సంబంధించిన ఆప్షన్స్ని చూస్తే కనుక మనకే ఫోన్ చేసుకోవచ్చు, వీడియో కాల్ చేసుకోవచ్చు, అట్ the same time ఇమేజ్ని select చేసుకొని ఫోటో తీసేసి అవతల వాళ్ళకి పంపించవచ్చు. అలాగే రెగ్యులర్ చాట్ అప్లికేషన్స్లో మాదిరిగానే రకరకాల stickers అవైలబుల్ అవుతూ ఉంటాయి, ఎమోషన్స్ stickers అవైలబుల్ అవుతూ ఉంటాయి. అలాగే వాయిస్ మెసేజ్ని కంపోజ్ చేసుకొని పంపించవచ్చు. అలాగే స్టిక్కర్ స్టోర్ అనే దాంట్లోకి వెళ్ళేసి మనం ఇంకా అడిషనల్గా stickers నేటినైనా కానీ మనం డౌన్లోడ్ చేసుకొని వాటిలో ఫ్రీ ఉంటే పెయిడ్ ఉంటే ప్రస్తుతానికి అయితే మనకి ఫ్రీ అవైలబుల్ అవుతుంది. సో ఇక్కడ మనం ఒక ఫోన్ కాల్ అటెండ్ చేస్తున్నాం. ఇంటర్ఫేస్ కూడా వచ్చేటప్పటికి చాలా నీట్ ఇంటర్ఫేస్తో అల్టిమేట్గా అంటే మనకి నార్మల్గా డైలర్స్లో ఉండే వాటికంటే డిఫరెంట్గాను ఉంది. సో ఖచ్చితంగా మనకి వాట్సాప్ లైన్ ఇలాంటి ఆల్రెడీ ఉన్న కమ్యూనికేషన్ అప్లికేషన్స్ కన్నా కానీ చాలా ఎఫెక్టివ్గా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. అలాగే మనం అటాచ్మెంట్స్ అనే దాంట్లోకి వెళ్తే కనుక పైన పిన్ సింబల్లో ఉంది చూసారా, దాంట్లో మనకి choose photo, take a photo, అలాగే వీడియోని ఆల్రెడీ ఉన్న వీడియోని సెలెక్ట్ చేసుకోవచ్చు, అప్పటికప్పుడు వీడియోని షూట్ చేసి పంపించవచ్చు. అలాగే షేర్ కాంటాక్ట్, ఎవరైనా కాంటాక్ట్ని, location, everything number of options, share doodle ఇలాంటి ఆప్షన్స్, అలాగే మన ఫోన్లో ఉన్న ఏదైనా ఫైల్స్ని షేర్ చేయడానికి కూడా ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో కంప్లీట్గా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్తో కూడిన అప్లికేషన్గా మనకి ఈ పర్టికులర్ Jio Chat అనేదాన్ని మనం పేర్కొనవచ్చు.